నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
మహబూబాబాద్ జిల్లా బయ్యారంలో గత వారం రోజులుగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో మండలంలోని మెట్ల తిమ్మాపురం గ్రామానికి వెళ్లే రహదారిపై వట్టేరు వాగు ఉధృతంగా ప్రవహించడంతో మండలానికి ఇతర గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. స్థానికులు నిత్యావసర సరుకులు తీసుకుపోవడానికి తీవ్ర ఇబ్బందులు పడుతున్న విషయం జిల్లా ఎస్పీ రామ్నాథ్ కేకన్ తెలుసుకుని వారి ఆదేశాల మేరకు మహబూబాబాద్ డీఎస్పీ తిరుపతిరావు నిత్యావసర సరుకులను, కూరగాయలు ట్రాక్టర్పై వాగు దాటి తీసుకువెళ్లి డీఎస్పీ మరియు సీఐ రవికుమార్ జేసీబీ వాహనం ద్వారా వాగును దాటి మెట్ల తిమ్మాపురం గ్రామ ప్రజలకు సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పోతావా రాజు? అసలు పోతావా?
సో మీ అదృష్టవంతులు మీరు ఆడవాళ్ళు, అవునా కదా? దొరికిన ఊళ్ళో తాగి వస్తే గొడవ చేస్తారు. కానీ తాగాలంటే బయటికి పోతారు కాబట్టి కష్టం అది, అవునా కదా? ఇంటి పక్కన తాగేది వేరు, బయటకు తాగేది వేరు. ఈరోజు మీ అదృష్టం కష్టం తాగే పిల్లలు. మీ ఊళ్ళో మంచి స్కూల్ ఉందా? మీ స్కూలా? ఓకే. ఎంతమంది టీచర్లు ఉంటారు స్కూల్లో? డైలీ వస్తా. కూర్చో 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 కూర్చో.
అమ్మ ఇబ్బంది ఏమైనా కూర్చోండమ్మా, పెద్దలు కూర్చోండి.
కూర్చో కూర్చో కూర్చో. పెద్దలు కూర్చోవాలి. కూర్చో కూర్చో కూర్చో. మీరు నిలబడతాం ఏం కాదు, మీరు మాకంటే వయసు పెద్దోళ్ళు.
అమ్మ సార్ మహబూబ్, అమ్మ సార్ మహబూబ్ డిఎస్పీ గారు అమ్మ సార్ ఇట్లా.
చెప్పు చెప్పు చెప్పు. అవి తిరుపతి రామ డిఎస్పి మహబూబాద్, ఈయన మీ సిఐ గారు, ఈయన మీ ఎస్ఐ గారు. మాకంటే ముఖ్యం ఈయన మీకు. ఎందుకు? ఈయన మీ దగ్గర ఉంటారు కదా, మేము దూరంగా ఉంటాం, ఈయన మీ దగ్గరే ఉంటారు. ఈరోజు ఏంటంటే.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.